పెట్టి ఈ చైతన్యవంతమైన గడ్డకు నా పిలుపు ఒకటే, ఈ దేశం మారాలి ఖచ్చితంగా. మీ బిడ్డగా 2000లో నేను బయలుదేరినాడు చాలామంది నన్ను నవ్విండ్రు, పరిహసించిండ్రు, తెలంగాణ ఎక్కడ తెస్తావు, నీతో ఏమైందన్నారు. నేను మీకు ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఈ దేశంలో రాజకీయాల్లో గుణాత్మక మార్పు తేవడానికి భగవంతుడు నాకు ఇచ్చిన సర్వశక్తులు ఒడ్డుతా, దేశంలో గత్తర లేపుతా, అవసరమైతే జాతీయ పార్టీ కూడా స్థాపిస్తాను నేను మనవి చేస్తా ఉన్నా. ఎస్, మారాలి, దేశం మారాలి, మారి తీరాలి. దేశంలో పేదల బతుకులు మారాలి, పేదలకు తప్పకుండా లాభం జరగాలి, రైతుల బాధలు పోవాలి ఖచ్చితంగా. దానికోసం నేను మొన్న అన్నా అంటే ఒక జోకర్గాడు బోకర్గాడు అన్నాడు, ఎప్పుడు పెడతావు పార్టీ KCR ఎలక్షన్ అయిపోయినాక అన్నాడు. సన్నాసి, నీది ఎలక్షన్ టార్గెట్, నాది ఎలక్షన్ టార్గెట్ కాదు. నా టార్గెట్ దేశం బాగుపడేది నా టార్గెట్. ఎలక్షన్ అయినాకనే పెడతా కావచ్చు, నీలాగా నాకు తొందరపాటు లేదు. ఈ దేశంలో ఇప్పుడు వచ్చిన పరిణామాల తర్వాత, ఈ ఎన్నికల తర్వాత పరిణామాలను సమీక్ష చేసి తప్పకుండా అవసరమైతే జాతీయ పార్టీ స్థాపించి, రీజనల్ పార్టీ కన్సార్షియం స్థాపించి ఈ దేశంలో పెనుమార్పులకు శ్రీకారం చుట్టాలి. కాంగ్రెసేతర బీజేపీయేతర ప్రభుత్వం వస్తేనే, రాష్ట్రాలతో పరిపుష్టం చేసే ఫెడరల్ సమాఖ్య కూటమి ప్రభుత్వం వస్తేనే ఈ దేశానికి ఉన్న దరిద్రం పోతుంది. వీళ్ళు ఇవ్వరు, రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వరు, ఉన్న వాటిని లాక్కున్నారు, ఢిల్లీలో కూర్చొని పెత్తనం చెలాయిస్తారు, అన్ని తక్కుటమార విద్యలు చేస్తారు తప్ప వీళ్ళకి ప్రజల మీద వాస్తవాలు లేవు. కరెంటు వాడరు, నీళ్లు వాడరు. ఒక్కటే ఒక మాట దయచేసి ఆలోచన చేయాలి మీరందరూ. కొద్దిగా కామ్గా పెట్టి నేను వెళ్ళాలి, హైదరాబాద్ సభ కూడా ఉంది, 5 నిమిషాల్లో ముగించుకుందాం. సింగపూర్ అని ఒక దేశం ఉంటుందండి, హైదరాబాద్ సిటీలో సగం ఉంటుంది.